Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు నేను మిర్చి తోట వద్ద ఉన్నాను. మిర్చి తోటలో ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఏంటంటే Alecto మరియు సీజ్మేట్ అనేది వాడాను. వాడినప్పుడు పంట చేను ఎలా ఉంది, వాడిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా మార్పు వచ్చింది దాని గురించి అయితే పూర్తి సమాచారం మాట్లాడుకుందాం. మన ఛానల్ని మీరు ఖచ్చితంగా ఇప్పుడు మన వీడియో మీకు నచ్చుతుంది, నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. మీరు కూడా ఈ మందులు ఇంతకుముందు గతంలో వాడితే ఏ విధంగా పనిచేస్తుందో కామెంట్ చేయండి. మీది ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అయితే నేనైతే గతంలో ఒక 5 రోజుల క్రితం అయితే Alecto సీజ్మేట్ అయితే వాడడం జరిగింది. Alecto సీజ్మేట్ ఎందుకు వాడాను అంటే దాని నల్లి కొంచెం వచ్చింది, నల్లి మరియు పూతల పురుగు అయితే వచ్చి Alecto సీజ్మేట్ వాడాను. Alecto సీజ్మేట్ వాడడం వల్ల ఏ విధంగా తగ్గింది అంటే అసలు ఎలా ఉంది మళ్ళీ ఇప్పుడు పంట చేను అనేది గమనిద్దాం. Alecto సీజ్మేట్ వాడిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ముందైతే మనకు పూతలో పురుగు ఉందా అంటే పూతలో పురుగు అయితే అప్పుడైతే మీరు చూసిన విధంగా ఒక 2 ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం అయితే తగ్గిపోయింది Alecto సీజ్మేట్ వల్ల, సీజ్మేట్ వాడడం వల్ల. అలాగే కాయలో కొంచెం పురుగు ఉంటే కాయలో పురుగు తగ్గింది, తెల్లదోమ కొంచెం తగ్గింది. కాయలో పురుగు అయితే సమర్థవంతంగా నివారించింది. ఎంత వాడాను అనేది ఆ వీడియోలో చేశాను, ఆ వీడియో ఒకసారి కూడా చూడండి. ఎంత మోతాదులో వాడాలి అనేది మొత్తం చూపెట్టినాను. అయితే Alecto సీజ్మేట్ వాడడం వల్ల కొంచెం చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఇగురు అయితే మాత్రం కూడా మంచి ఇగురు అయితే గ్రోత్ అయితే రావడం జరిగింది. అంటే ఇది గ్రోత్కు రావడానికని కాదు, కానీ గ్రోత్ రావడానికి సహకరిస్తుంది. అంటే మనకు తెల్లదోమ పురుగు, పచ్చ పురుగు ఇట్లాంటివి లేకపోవడం వల్ల కొద్ది చేను అయితే ఎదుగుదల అయితే ఉంటుంది కదా, అందుకోసం అయితే Alecto సీజ్మేట్ వాడుకోవచ్చు. దానికోసమైనా కాదు, నల్లి ఉన్నా పురుగున్నా ఈ రెండు కాంబినేషన్లో మనకు మంచిగా రిజల్ట్, మంచి రిజల్ట్ వస్తాయి. ఈ మందులు ఎప్పుడు వాడుకోవాలంటే మీకు నల్లి ఉన్నప్పుడు మాత్రమే వాడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఎక్కువ రేట్ల మందులు. Alecto అనేది 1600, సీజ్మేట్ అనేది ఒక 800 దాకా ఉంటుంది. ఇలా మీకు ధరలు ఎక్కువ అవుతాయి కాబట్టి కొద్దిగా ఒక ఎకరానికి దగ్గర దగ్గర 2800 దాకా అవుతుంది. అందుకనే కొద్దిగా చూసుకొని వాడండి. మీకు ఎక్కువ ఉధృతి ఉంటేనే, అలాగే నల్లి తామర పురుగు ఉన్నట్టయితేనే వాడండి. ఈ వాడడం వల్ల మనకు పంట చేను కూడా కొంచెం ఎదుగుదల అయితే వస్తుంది, కాపు సెట్టింగ్ అవుతుంది. చూడండి, ఇగురు కొమ్మలు అయితే వచ్చాయి. మళ్ళీ ఇగురు కొమ్మలకు కూడా ఇలా పూత పడ్డది. ఆల్రెడీ మేము ఇంతకుముందు ఒక కాపు కూడా కోసాము, ఒక కోత కోసినాము. ఇది రెండో క్రాప్ సెట్టింగ్లో ఉంది, రెండో కోతకు దగ్గర ఉంది. Alecto సీజ్మేట్ అయితే వాడాను, కొంచెం నాకు రిజల్ట్ అయితే మంచిగానే ఉంది. మీరు కూడా వాడినట్టయితే ఏ విధంగా మీకు పనిచేస్తుందో చేసిందో ఖచ్చితంగా చెప్పండి. ఇండియోఫిల్ వారి Alecto మరియు సీజ్మేట్ ఖచ్చితంగా మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. మీరు వాడండి, ఖచ్చితంగా వాడిన రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంది. 100% రైతులు అందరు నమ్మకంగా ఉంటున్నారు. మన ఛానల్ ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for subscribers.